శ్రీ గురుభ్యో నమః. చైత్రపురాణం ఇరవై ఆరవ రోజు ఇరవై ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో అయోధ్య దర్శనాన్ని గురించి తెలియచేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రాహ్మణ శ్రేష్ఠ, ఎందుకు ఈ విధంగా అడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. అసలు విషయం ఏంటో వివరంగా చెప్పు అని అడిగాడు శంభుడు. ఆ కార్పటిక వ్రతి, ఓ బ్రాహ్మణుడా విను, ఎందుకు అడుగుతున్నానో చెప్తున్నాను. నేను చాలా ఆదరంతో గంగాసాగరం చూడటానికి వెళ్ళాను. సీతాకుండానికి దగ్గర ప్రదేశంలో దారి మధ్యలో కైకటుడు అనే భయంకరాకారుడైన ఒక పిశాచాన్ని చూశాను. నన్ను చంపడానికి నా దగ్గరికి వచ్చిన ఆ పిశాచాన్ని చూసి భయంతో వణికిపోతూ శ్రీరామనామ సంకీర్తనం చేశాను. నేను రామచంద్రుణ్ణి సంకీర్తన చేస్తుండగానే పిశాచం నా దగ్గర నుండి దూరంగా పారిపోయి దూరంగా ఉండి సంకీర్తనం విన్నది. అలా వినడం వలన దానికి దాని పూర్వజన్మ జ్ఞాపకం వచ్చింది. రక్షించు రక్షించు అంటూ నన్ను ప్రార్థించింది. నేను నీకు ఈ పిశాచ జన్మ ఏ కారణంగా వచ్చిందో వివరంగా వెంటనే చెప్పమని అడిగాను. నా మాట విన్న పిశాచం నాతో, పూర్వం నేను కాంచీపురంలో ధుంఢి అనే బ్రాహ్మణుడిగా ఉన్నాను. ఆ జన్మలో నేను ఏనాడు ఏ కొంచెం అన్నదానం చేయలేదు. అందువలననే నాకు పిశాచ శరీరం వచ్చిందయ్యా అని చెప్పింది. అయితే నీకు ఈ పిశాచ శరీరంలో నుండి ముక్తి ఎలా కలుగుతుంది అని నేను అడిగాను. అప్పుడు ఆ పిశాచం నాతో, నా కుమారుడు పవిత్రుడై చైత్ర అమావాస్య నాడు నన్ను ఉద్దేశించి అన్నదానం చేయగలిగినట్లయితే ఆ క్షణంలోనే నేను ఈ శరీరంలో నుండి ఉద్ధరించబడతాను, ఇందులో ఎంత మాత్రం సందేహం లేదు అని చెప్పాడు. అప్పుడు నేను ఆ పిశాచాన్ని, నీ కుమారుడు ఎవరు, అతడి పేరేమిటి, నాకు చెప్పు అని అడిగాను. అప్పుడు ఆ పిశాచం నాకు గార్గ్య గోత్రం మొదలైన వివరాలన్నీ చెప్పింది. ఓ బ్రాహ్మణుడా, ఈ పిశాచం చెప్పిన వివరాలన్నీ విషయాలన్నీ నీకు చాలా వివరంగా చెప్పాను. పిశాచంతో నేను నిన్ను ఈ పిశాచ దేహం నుండి విడిపిస్తాను అని చెప్పాను. ఓ పిశాచమా, నేను రామేశుని కోసం జాహ్నవీ జలాన్ని తీసుకుని వెడుతున్నాను. నేను కరండం నుండి తిరిగి దక్షిణ దిశకు వచ్చి ఎప్పుడో ఒకప్పుడు కాంచీపట్నంలో ప్రవేశించగలను. నీ విషయమంతా నీ కుమారునికి వివరంగా చెప్తాను అన్నాను. ఆ మాట విని ఆ పిశాచం చాలా సంతోషించింది. నాకు మాటిమాటికి నమస్కరించి నన్ను స్తోత్రం చేసి, నా విషయం నా కుమారునికి తప్పక చెప్పు. నువ్వు నన్ను ఎట్లా చూశావో, నేను నీకు ఏం చెప్పానో ఆ విషయాలన్నీ నా కుమారుడికి చెప్పు. మరొక విషయం కూడా ఆదరంతో నా కుమారుడికి చెప్పు.
మధుమాసంలోని అమావాస్య నాడు చేసే అన్నదానం యొక్క గొప్పదనం స్వర్గంలో విన్నాను. అందువలన నువ్వు నన్ను ఉద్దేశించి మధుమాసంలోని అమావాస్య నాడు అన్నదానం చేయమన్నాను అని చెప్పు అన్నాడు. అప్పుడు నేను అతనితో, నీ కుమారుడికి నేను ఈ విషయాలన్నీ చెప్పడం ఒకవేళ మర్చిపోతే నేను చేసిన యాత్ర అంతా వృధా అయిపోతుంది అని శపథం కూడా చేశాను అని చెప్పి అతన్ని ఊరది ఊరడించి అయోధ్యలో స్నానం చేయటం కోసం మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను. నేను ఎప్పుడు అయోధ్యలో మహాఫలితాన్ని ఇచ్చే చైత్ర స్నానం చేసి కాంచీనగరానికి తిరిగి వస్తానో అప్పుడు అతడికి నేను ఈ విషయమంతా చెప్పాలి. అందుకని శంభుడు తెలుసా నీకు అని అడిగానయ్యా అన్నాడు అతడు. ఒకవేళ నీకు అతడు తెలిస్తే నాకు చెప్పు అన్నాడు. తండ్రి చెప్పిన మాటలన్నీ కార్పటికుని ద్వారా విన్న శంభుడు మూర్చిపోయాడు. బోయివాడు శంభుణ్ణి ఓదార్చాడు. అప్పుడు శంభుడు కార్పటిక వ్రత పరాయణునితో, నీ వంటి నరాధముడు మరొకడు ఉండడు. నువ్వు ఏ శంభుడి గురించి అడిగావో నా వంటి నరాధముడు మరొకడు ఉండడు. నువ్వు ఏ శంభుడి గురించి అడిగావో ఆ శంభుణ్ణి నేనే. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను నా తండ్రికి మోక్షాన్ని కలిగించే పనులేవీ చేయలేదు. అన్నదానం చేయటం వృధా అని నా ఆలోచన. ఇప్పుడు నీ ద్వారా అన్నదాన మహిమను తెలుసుకున్న నేను నా తండ్రిని ఉద్దేశించి మధుమాసంలో అమావాస్య నాడు అన్నదానం చేస్తాను అని చెప్పాడు. తర్వాత దూరం నుండే అయోధ్యను చూశాడు. ఆ బ్రాహ్మణ దంపతులు బోయవాడు నమస్కరించారు. తర్వాత శంభుడు కర్కశునితో ఈ విధంగా చెప్పాడు. ఇది భవిష్యోత్తర పురాణ అంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.